N9TV Telugu news కి స్వాగతం. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా గోకవరం బస్టాండ్ దగ్గర గల అంబేద్కర్ విగ్రహం వద్ద తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ నిరసన చేపట్టారు. నిరసనలో పాల్గొన్న డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మరియు కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ, దాని మిత్రపక్షాలు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మోతా శారద, జిల్లా ప్రచార committee chairman doctor YA Vadiyar, Gopalapuram incharge Kakarla Haribabu, Devarapalli మండల ప్రెసిడెంట్ వెలగ రామకృష్ణ, సీతానగరం మండల ప్రెసిడెంట్ నల్లా వీరాజు, తూర్పు గోదావరి జిల్లా బీసీసీఎల్ సభ్యులు గుత్తికొండ సూరిబాబు, తూర్పు గోదావరి జిల్లా ఎస్సీసీఎల్ సభ్యులు పాక చిన్నబ్బాయి, కొవ్వూరు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గంధం బాబూజీ, జిల్లా youth Congress president builder Bobby, Kovvur మండల ప్రెసిడెంట్ జొన్నకుటి రవికుమార్, ఆనపర్తి నియోజకవర్గ కన్వీనర్ చీకట్ల వెంకన్నబాబు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, కిషోర్ జైన్, అబ్దుల్ జవార్, కాటన్ రవి, బెజవాడ రంగారావు, పాపులు గంగారావు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎలా పెట్టుకుందాం వాయిస్ బండి మీద పెట్టేసి.
రాహుల్ గాంధీ నాయకత్వం, వైఎస్ షర్మిల గారి నాయకత్వం, YS Sharmila. Congress party, Congress party, Congress
గారి నాయకత్వం.
ఏదైతే 25 లక్షలు నరేంద్ర మోడీ గారు రద్దు చేశారు, అలాగే నరేంద్ర మోడీ గారి హయాంలో ఏ ఇండస్ట్రీస్, ఎన్ని ఇండస్ట్రీస్, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ కొత్తగా వచ్చి ఆయనకి బేషరతుగా పబ్లిక్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఎవరైతే మరి రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి నిరసనగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో నిరసన తెలియజేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇమ్మని చెప్పి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆవిడ ఆదేశాల మేరకు ఈ రోజు మన రాజమండ్రి నగరం గోకవరం బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ సర్కిల్ సెంటర్ లో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ నిరసన ప్రదర్శన చేసి 3 టౌన్ లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి అందరూ సంతకాలు పెట్టి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి సంజయ్ గైక్వాడ్, అతను షిండే సేన ఎమ్మెల్యే. మరి ఎంత దారుణం అంటే రాహుల్ గాంధీ నాలుక కోస్తే 11 లక్షలు ఇస్తానని చెప్పి అతను అనౌన్స్ చేయడం జరిగింది. అది నోరా తాటిపట్టా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈ ప్రజాస్వామిక దేశంలో ఆడు పీక కోయండి లేదా ఆడు నాలుక కోయండి అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి వ్యక్తికి ఏ చేసినా కూడా తప్పులేదు. ఈవేళ మరి వాడు బీజేపీతో ఎల్ఏసీలో ఉన్నారు, షిండే వర్గం అంతా అక్కడ బొంబాయిలో. వాళ్ళు ఈ రకంగా మాట్లాడితే కనీసం నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కనీసం ఖండించలేదు. అంతేకాకుండా మరి రేవంత్ బిట్టు, ఇతను సెంట్రల్ రైల్వే మినిస్టర్, ఇతను చెప్తాడు రాహుల్ గాంధీ ఒక నంబర్ 1 టెర్రరిస్ట్ అని చెప్తాడు. అసలు టెర్రరిస్టులు అందరూ కూడా మీ బీజేపీ పార్టీలో ఉన్నారు. ఈవేళ టెర్రరిజం అంటే ఏదో రౌడీజం అది చేయడం ఇది చేయడం కాదు, దేశాన్ని దోచుకుతుంటే నిజమైనటువంటి టెర్రరిజం. ఈవేళ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు అనేక మంది, గుజరాత్కి చెందిన వాళ్ళందరూ కూడా లక్షలాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచుకుని విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఈవేళ నీరవ్ మోడీ కానివ్వండి, అనేక మంది వేల కోట్లు దోచుకుని వెళ్ళిపోతున్నారు. అందరూ గుజరాత్ వాళ్ళు, ఎక్కువ మంది గుజరాత్ వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా నిజంగా మనం చెప్పాలంటే వాళ్ళే నిజమైన టెర్రరిస్టులు. ఎందుకంటే ఈ దేశాన్ని దోచేస్తున్నారు వాళ్ళు ఒక పక్క నుంచి. అటువంటి దోపిడీ చేసే వల్లే మన భారతదేశానికి పూర్తి నష్టం జరుగుతుంది. ఇవాళ నేను ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, మీరు బడా బాబులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కి 25 లక్షల కోట్ల రూపాయలు మీరు బకాయిలు రద్దు చేశారు. ఎవరు సొమ్మని చెప్పి మీరు ఆ విధంగా బకాయిలు రద్దు చేశారు అని చెప్పి ఇలా నరేంద్ర మోడీ గారిని అలాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకముందు చెప్పాడు, విదేశాల్లో విపరీతమైనటువంటి డబ్బు బ్లాక్ మనీ ఉంది, ఆ బ్లాక్ మనీ అంతా కూడా తీసుకొచ్చి ఇండియాలో పంచిపెడితే కుటుంబానికి 15 లక్షల రూపాయలు వస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇవాళ అందరూ ఎదురు చూస్తున్నారు 15 నుంచి 15 లక్షలు కాదు కదా, 15,000 కూడా వేయలేదు. మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ క్లోజ్ చేయించాడు, ఎన్ని ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రాన్ని ప్రైవేటైజేషన్ చేస్తారు. ఇవాళ ఆదానికి అంబానీ అడిగితే చాలు తక్కువ గవర్నమెంట్ ఇండస్ట్రీలో లాస్ చూపించడం, ఆ గవర్నమెంట్ ఇండస్ట్రీ వాళ్ళకి దారాదత్తం చేయడం జరుగుతున్నారు. దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మీ ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల్లో మీరు ప్రభుత్వ ఇండస్ట్రీస్ ఎన్ని తీసుకొచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ ప్రైవేటైజేషన్ చేశారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ అమ్మేశారు అనే దాని మీద మరి నరేంద్ర మోడీ గారు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఆయన ఎంతసేపు అదిగో ఇదిగో అని చెప్పి అరచేతిలో స్వర్గం చూపెడతాం తప్ప మరి భారతదేశానికి చేసింది ఏమీ లేదు. నిజమైన నక్సలైట్లు అందరూ ఎక్కడ ఉన్నారు, నిజమైన టెర్రరిస్టులు అందరూ ఎక్కడ ఉన్నారు అంటే బీజేపీలో ఉన్నారు. కోట్లాది రూపాయలు బ్యాంక్ డబ్బు దోచుకుని వాళ్ళు విదేశాలకు పారిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళే నిజమైన టెర్రరిస్టులు. మరి ఇటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించవలసిన అవసరం ఉంది. మరి ఏదైతే మన రాహుల్ గాంధీ గారు నాలుగు కోతలు టెర్రరిస్ట్ అని చెప్పారో వాళ్ళిద్దరూ కూడా రాజీవ్ గాంధీ మన రాహుల్ గాంధీ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు.
అందరూ దయించి ఒకసారి 5 నిమిషాలు అయిపోద్ది, కంప్లైంట్ ఇచ్చేస్తారు. కంప్లైంట్ ఏం తెలియదు.